maharastra లోని pune లో ఇరవై ఆరేళ్ల యువతిపై బస్సులో ఓ దుండగుడు అత్యాచారానికి పాల్పడిన ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. sathara జిల్లాలోని ఫల్తానా ప్రాంతానికి చెందిన ఓ మహిళ pune లోని ఇళ్లల్లో పనిచేసుకుని జీవనం సాగిస్తూ ఉంటోంది. ఈ క్రమంలోనే మంగళవారం తెల్లవారుజామున ఆమె స్థానికంగా ఉన్న police స్టేషనుకు వంద మీటర్ల దూరంలో ఉన్న స్వర్ గేట్ బస్టాండ్లో బస్సు కోసం వేచి చూస్తోంది. ఈ క్రమంలోనే ఆమెను గమనించిన ఓ వ్యక్తి అక్కడికి వచ్చి అక్కా అక్కా అని సంబోధిస్తూ బస్సు ముందు ఉందంటూ తీసుకెళ్లాడు. అక్కడ అంతా చీకటిగా ఉండగా బస్సులో ప్రయాణీకులు నిద్రపోతున్నారని, అందుకే లైట్లు ఆన్ చేయలేదని మహిళను నమ్మించాడు. దీంతో అది నమ్మిన ఆ మహిళ బస్సెక్కగానే వెంటనే లోపలికి చేరుకున్న ఆ వ్యక్తి డోరు వేసి ఆ మహిళపై అత్యాచారానికి ఒడిగట్టాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. బయటకు వచ్చి మరో బస్సు ఎక్కిన ఆ మహిళ తనపై జరిగిన అత్యాచార ఘటన గురించి తన స్నేహితురాలికి చెప్పింది. దీంతో ఆ విషయం కాస్త వెలుగులోకి వచ్చింది. అనంతరం బాధితురాలు పక్కనే ఉన్న police స్టేషనుకు వెళ్లి ఫిర్యాదు చేసింది. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా నిందితుడు దత్తాత్రేయ రామదాస్గా పోలీసులు గుర్తించారు. అయితే ఇప్పటికే అతడిపై అనేక కేసులు ఉన్నట్టు సమాచారం. అతడిపై దొంగతనం, దోపిడీ, చైన్ స్నాచింగ్ కేసులు నమోదైనట్టు తెలుస్తోంది. ప్రస్తుతం రామదాస్ను పట్టుకునేందుకు ఎనిమిది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశాయి పోలీసు బలగాలు. రామదాస్ రెండువేల పంతొమ్మిది నుంచి ఓ కేసులో భాగంగా బెయిలు మీద ఉన్నాడని పోలీసులు తెలిపారు. పార్కింగ్ చేసిన బస్సులో ఓ యువతిపై జరిగిన అత్యాచార ఘటన ప్రజల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేపింది. తాజాగా ఈ కేసులో నిందితుడు రామదాస్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం శ్రీరూర్లోని చెరకు తోటలో రామదాస్ దాక్కున్నట్టు సమాచారం అందటంతో పోలీసులు డ్రోన్లు, జాగిలాలను ఉపయోగించి గాలింపు చేపట్టారు. నిందితుడి ఫోటోను విడుదల చేసి అతని ఆచూకీ తెలిపిన వారికి లక్ష రూపాయలు రివార్డు ప్రకటించారు. ఈ క్రమంలో గురువారం అర్ధరాత్రి నిందితుడికి ఆకలేసి ఒక ఇంటికి వెళ్లగా ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి అతన్ని గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న అధికారులు రామదాస్ను అరెస్ట్ చేశారు. స్వర్గేట్ బస్ స్టేషన్ maharastra లో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఒకటి. మంగళవారం ఉదయం ఆరు గంటల సమయంలో ఈ ఘోరం చోటు చేసుకుంది. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా నిందితుడిని గుర్తించినట్టు maharastra మహిళా కమిషన్ చైర్పర్సన్ రూపాలీ చాకన్కర్ చెప్పారు. అమ్మాయిలు అపరిచితులతో మాట్లాడవద్దంటూ ఆమె సలహా ఇవ్వటంపై ఆన్లైన్లో విమర్శలు వెల్లువెత్తాయి. ఈ సంఘటనకు సంబంధించి ప్రతిపక్ష పార్టీలు శాంతిభద్రతల అంశంపై అధికార పార్టీని ఇరుకున పెట్టాయి. ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వైఫల్యం వల్లే రాష్ట్రంలో శాంతిభద్రతలు క్షీణించాయని maharastra Congress అధ్యక్షుడు హర్షవర్ధన్ సప్కాల్ ఆరోపించారు.
భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ కూడా ఈ ఘటనపై స్పందించారు. కేవలం చట్టాలు చేస్తే సరిపోదు అని ఆయన అన్నారు. nirbhaya ఘటన తర్వాత చట్టంలో చాలా మార్పులు చేశారు. అయితే చట్టాల ద్వారా మాత్రమే మనం ఇలాంటివి జరగకుండా ఆపలేం. సమాజానికి కూడా బాధ్యత ఉంది అని జస్టిస్ చంద్రచూడ్ అన్నారు. maharastra లో మహిళలపై దాడులు జరుగుతున్నట్టు తరచూ వార్తలు వస్తున్నాయి. ఫడ్నవీస్ హయాంలో శాంతిభద్రతలు కుప్పకూలాయి. మనమంతా ఇందులో బాధితులుగా మిగిలాం. స్వర్గేట్ రేప్ కేసులో దోషులకు కఠిన శిక్ష విధించాలి అని maharastra Congress అధ్యక్షుడు హర్షవర్ధన్ సప్కాల్ అన్నారు. ఈ ఘటనకు కారణమైన నిందితుడిని వదిలిపెట్టేది లేదని maharastra ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే అన్నారు. దోషి ఎవరైనా సరే వారిని వదిలేది లేదు. అతనికి అత్యంత కఠినమైన శిక్ష పడుతుంది అని ఆయన చెప్పారు. Nationalist Congress Party M P Supriya Sule ఇది చాలా అవమానకరమైన ఘటన అని ట్వీట్ చేశారు. స్వర్గేట్ బస్టాండ్ ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. అలాంటి చోట యువతిపై లైంగిక దాడి కేసు వెలుగులోకి వచ్చింది. బస్టాండ్కి వంద మీటర్ల దూరంలోనే పోలీస్ స్టేషన్ కూడా ఉంది. పోలీసులు అప్పుడప్పుడు బస్టాండ్లో గస్తీ తిరుగుతారు. అయినప్పటికీ నిందితుడు ఇంత దారుణమైన నేరం చేయటానికి తెగించటం చూస్తే చట్టాలంటే నేరస్తులకు భయం లేదని తెలుస్తోంది అని ఆమె తన సందేశంలో రాశారు. రాష్ట్రంలో మహిళల భద్రతపై ఆమె ప్రశ్నలు లేవనెత్తారు. తీవ్రమైన నేరాలను అరికట్టడంలో హోంశాఖ విఫలమైందని ఆరోపించారు. maharastra ప్రభుత్వం శాంతిభద్రతలను కాపాడటంలో విఫలమైందని ఎంఐఎం నాయకుడు వారిస్ పఠాన్ ఆరోపించారు. అమాయక యువతిపై ప్రభుత్వ బస్సులో అత్యాచారం జరిగింది. ఇక్కడ శాంతిభద్రతలు ఉన్నాయా అని ఆయన అన్నారు. మీరు బేటీ బచావో బేటీ పడావో, నారీ సమ్మాన్ గురించి మాట్లాడుతారు. కానీ రాష్ట్రంలో ఆడపిల్లలు సురక్షితంగా లేరు. ఇలాంటి పథకాల వల్ల ఉపయోగమేంటి అని ఆయన ప్రశ్నించారు. రాష్ట్రంలోని అనేక జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో మహిళా ప్రయాణికులు ఈ బస్ స్టేషనుకు వస్తారు. ఆ బస్ స్టేషన్లో మహిళలకు అవసరమైన సౌకర్యాలు లేవు అని Congress నాయకుడు రవీంద్ర దంగేకర్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. రాత్రిపూట బస్ స్టేషన్లో చీకటిగా ఉండటంపై ఆయన ప్రశ్నలు సంధించారు. ఈ బస్ స్టేషన్లో చీకటి పడితే మహిళలపై లైంగిక వేధింపులు జరుగుతున్నాయని, బస్ స్టేషన్ చుట్టుపక్కల తాగుబోతులు, నేరగాళ్లు కూర్చొని కనిపిస్తున్నారని అన్నారు. పెట్రోలింగులో ఉన్న పోలీసులు అలాంటి వారిని దూరంగా పంపించాలి. గత వర్షాకాలంలో బస్ స్టేషన్ చెరువులా కనిపించింది. ఇప్పటికీ ఇక్కడ మౌలిక సదుపాయాలు లేవు అని ఆయన అన్నారు. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు మా ఛానల్ని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.